హోమం ముగించి బయలుదేరుతున్న గురువుగారు వెళ్తూ వెళ్తూ శివన్నారాయణకు చెప్పిన విషయంతో డిఎన్ఏ పరీక్షలు చేయించి అసలు నిజం తెలుసుకున్న శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది? శివన్నారాయణ డిఎన్ఏ పరీక్షలు చేయించటమేంటి? గురువుగారు శివన్నారాయణకు ఏం చెప్పారు? మరి పరీక్షలు చేయించినటువంటి శివన్నారాయణ ఏం నిజం తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నా వసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక హోమం ముగిసిన తర్వాత జ్యోత్స్న చేసినటువంటి రచ్చకు అందరికీ చిరాకొచ్చింది. ప్రశాంతంగా హోమం చేసుకున్నాం కదా అని మనసులు సంతృప్తి పడేలోపే జ్యోత్స్న చేసినటువంటి రచ్చ వల్ల దీప పడిపోవడం, ఇక దీప స్పృహలోకి వచ్చే వరకు అందరూ కంగారు పడటం జరిగింది. ఇదంతా చూసినటువంటి గురువుగారు ఇక ఈ ఇంటికి అరిష్టం జ్యోత్స్నే కాబట్టి జ్యోత్స్న గురించి నిజం బయటపడాల్సిందే అని చెప్పని అనుకుంటారు. అలా అనుకున్నటువంటి గురువుగారు, శివన్నారాయణ గారు ఇక నేను బయలుదేరుతాను, దీప గురించి మీరెవ్వరూ కంగారు పడకండి, తను కాసేపట్లో స్పృహలోకి వస్తుంది అని చెప్పి చెప్పి ఇక బయలుదేరుతూ మీతో కొంచెం మాట్లాడాలి అంటారు. చెప్పండి అంటే నాతో రండి అని బయటకు తీసుకెళ్ళి నేను మీకు ఒక సలహా ఇస్తున్నాను. సలహా అనే కంటే కూడా మీ కుటుంబం క్షేమంగా సంతోషంగా ఉండాలంటే మీరు ఈ పని చేసి తీరాల్సిందే అని అంటారు. ఏంటి గురువుగారు, హోమం చేస్తే ఇంకా ఎటువంటి ఇబ్బంది ఉండదన్నారు కదా అంటే, హోమం జరిగిపోయిన తర్వాతే నాకు అసలు ఈ ఇంటికున్న ఇబ్బంది ఏంటో అర్థమైంది అని అంటారు. ఏంటి గురువుగారు అంటే, ఇప్పుడు మీది అని చెప్పి మీరు అనుకుంటున్నది మీది కాకపోవచ్చు. అసలు మీది అవునా కాదా అనేది మీరు తెలుసుకోవటానికి పరీక్షలు చేయించటం మంచిది అంటారు గురువుగారు. దేని గురించి మాట్లాడుతున్నారు గురువుగారు, నాకు అర్థం కావట్లేదు అంటే, పరీక్షలు చేయిస్తే అది మనది అవునా కాదా, మనది కాకపోతే ఇంకెవరిది అనే విషయాలు కూడా తెలుసుకోవచ్చు కదా అని చెప్పని అంటాడు. ఆ మాటలతో శివన్నారాయణ, నాకు మీరు చెప్తోంది అర్థమయ్యినట్టే ఉంటోంది కానీ అర్థం కావట్లేదు. ఏం పరీక్షలు చేయించాలంటారు, నాకు అర్థం కాలేదు అంటే, ఒక వ్యక్తి మనకు సంబంధించిన వ్యక్తి అవునా కాదా అనే అనుమానం కలిగినప్పుడు దాన్ని ఎలా నిర్ధారించుకుంటాం అని అంటే, డిఎన్ఏ పరీక్షలు సార్ గురువుగారు అని అంటే, ఆ పరీక్షలే చేయించమంటున్నానంటాడు. అది ఎవరికి చేయించాలి అని అంటే, మీ కుటుంబంలో అందరూ కూడా ఒకే స్వభావం కలిగి ఉంటారు. కానీ మీ తరువాతి తరమే ఆ స్వభావానికి మ్యాచ్ అవ్వట్లేదు. కాబట్టి వాళ్ళకి చేయించండి. మీ కుటుంబ సభ్యుల్లో మీ వారసత్వానికి, ఆ తరువాతి వారసత్వానికి మీరు ఈ పరీక్ష చేయిస్తే ఖచ్చితంగా మీకు కొన్ని నిజాలు తెలుస్తాయి అని చెప్పని అంటారు. ఇక దాంతో శివన్నారాయణ, సరే గురువుగారు అంటూ ఇక వెంటనే లోపలికి వచ్చి, దశరథ రేపు మనం హాస్పిటల్కి వెళ్లాల్సిన పనుంది అంటే, ఏమైంది నాన్న అంటే, నాకు కొన్ని టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం ఉందిరా, ఎందుకంటే ఈరోజు నాకు నాకు తెలిసింది నా హెల్త్ చాలా ఇబ్బంది పెడుతోందని అంటే, సరే నాన్న అంటాడు. ఎందుకు తాత, డాక్టర్ని ఇక్కడికి పిలిపిద్దాం అని అంటుంది జ్యోత్స్న. వద్దులే మేం వెళ్ళొస్తాం అని అంటాడు. ఇక అలా అన్న తర్వాత శివనారాయణ దశరథ్ని తీసుకుని తర్వాత రోజు ఉదయాన్నే హాస్పిటల్కి బయలుదేరతాడు. అయితే శివనారాయణ అంతకుముందు రోజు రాత్రి ఏం చేస్తాడు అంటే జ్యోత్స్నని ఒక కాల్లో ఎంగేజ్లో ఉండేలా చేస్తాడు. అది ఏం కాల్ అంటే శ్రీధర్ తోటి జ్యోత్స్నకి కాల్ చేయించి కంపెనీకి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ గురించి అడగమని చెప్పి ఒక పావు గంట సేపు ఎంగేజ్ చేయమని చెప్తాడు. ఇక దాంతో శ్రీధర్ అదే పని చేస్తాడు. ఇక జ్యోత్స్న గదికి వెళ్ళినటువంటి శివనారాయణ ఆ గదిలో జ్యోత్స్నకు సంబంధించినటువంటి హెయిర్ ఫాలికల్స్ని జాగ్రత్తగా కలెక్ట్ చేసుకుంటాడు. వాటిని తీసుకుని తన గదిలో పెట్టుకుని తర్వాత రోజు దశరథతో కలిపి హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక దశరథ్ని రక్త పరీక్షలు చేయించుకోమని చెప్తాడు. ఎందుకు నాన్న నేను బాగానే ఉన్నానంటే, ఎందుకన్నా మంచిది చేయించుకో, నేను చేయించుకుంటున్నాను కదా అంటాడు. ఇక దశరథ్ బ్లడ్ ఇచ్చిన తర్వాత జ్యోత్స్న హెయిర్ ఫాలికల్స్ని శివనారాయణ ల్యాబ్ వాళ్ళకి ఇస్తాడు. రిపోర్ట్ రేపిస్తాం సార్ అని చెప్తారు వాళ్ళు. సరే అయితే అంటూ శివనారాయణ అక్కడి నుంచి దశరథ్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు శివనారాయణ. కారణం ఏంటి అంటే గురువుగారు ఏ కారణం లేకుండా చెప్పరు. ఒకవేళ నిజంగానే నాది అనుకుంటున్న జ్యోత్స్న వారసత్వం నాది కాకపోవచ్చేమో, ఒకవేళ అలా అయితే మరి ఎవరిదై ఉండొచ్చు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు ల్యాబ్ వాళ్ళు ఫోన్ చేయనే చేస్తారు. చెప్పండి అంటే, సార్ మీరిచ్చిన రెండు శాంపిల్స్ మ్యాచ్ అవ్వట్లేదు సార్, అసలు ఈ డిఎన్ఏకి ఆ డిఎన్ఏకి సంబంధమే లేదు అని చెప్పని అనగానే, అవునా సరే అయితే నాకు ఒక అనుమానం ఉంది, ఆ వ్యక్తిని పంపిస్తాను, అతని దగ్గర నుంచి మీరు బ్లడ్ కలెక్ట్ చేసుకోండి అని చెప్పి దాస్కి ఫోన్ చేసి ఫలానా ల్యాబ్కి వెళ్ళి నువ్వు బ్లడ్ ఇవ్వు అని చెప్పి చెప్తాడు. దాంతో దాసు ఎందుకిలా అంటున్నారు, ఏమైనా భగవంతుడు మంచే చేస్తాడు అనుకుంటూ వెళ్ళి అక్కడ బ్లడ్ ఇచ్చేసి వస్తాడు దాసు. అతని బ్లడ్ని నేనిచ్చిన హెయిర్ ఫాలికల్స్తో మ్యాచ్ అవుతుందేమో చూడండి అంటే వెంటనే వాళ్ళు టెస్ట్ చేసి తర్వాత రోజుకి కాల్ చేసి, ఎగ్జాక్ట్లీ సార్, ఈ మ్యా ఈ డిఎన్ఏ ఇంకా మీరిచ్చిన హెయిర్ ఫాలికల్కి సంబంధించిన డిఎన్ఏ మ్యాచ్ అవుతోంది అని చెప్తారు.
దాంతో జ్యోత్స్న తన వారసురాలు కాదు అని పారిజాతం చాలా పెద్ద ప్లానే చేసిందని అనుకుంటాడు. ఇది పారిజాతం చేసుండొచ్చా, దాస్ చేసుండొచ్చా అనే అనుమానంతో దాసు దగ్గరికి వెళ్తాడు శివనారాయణ. దాసు శివనారాయణను చూసి, సార్ రమ్మన్నారు, కలవమన్నారు అని అంటే, నీ కన్న కూతురు నా ఇంటి వారసురాలుగా ఎలా పెరుగుతోంది దాసు అని అడుగుతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దాసు. సార్ అది అంటూ ఉంటే, చెప్పు దాసు, విషయం ఏదైనా నేను తీసుకోవటానికి సిద్ధంగానే ఉన్నాను. నా ఇంటి వారసురాలు ఏమైంది? నీ ఇంటి వారసురాలు నా ఇంట్లో ఈ ఇంటి బిడ్డగా ఎలా పెరుగుతోంది అని అంటే, మీకు ఈ విషయం అనగానే, నిన్న నేను నిన్ను బ్లడ్ ఇవ్వడానికి వెళ్ళమన్నది అందుకోసమే, పరీక్షలు చేయించాను అంటాడు. చెప్తాను సార్, మొత్తం చెప్తాను అంటూ దాసు జరిగిందంతా పూసగుచ్చినట్టు శివనారాయణకు వివరంగా చెప్తాడు. దాంతో శివనారాయణ చాలా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఎంత ధైర్యం పారిజాతం నీకు, ఇంత పని చేస్తావా, నా కుటుంబానికి ఇంతటి ద్రోహాన్ని చేస్తావా అని అంటూ ఉండగా, మా అమ్మకి కూడా తెలియని ఒక రహస్యం జ్యోత్స్నకు మాత్రమే, ఇంకా కార్తిక్కి దీపకు మాత్రమే తెలిసిన ఒక రహస్యం చెప్తాను సార్ అంటే, కార్తీక్ దీపక్ కూడా తెలుసా, ఏంటది అనగానే, ఈ ఇంటి వారసురాలు, మీ యొక్క మనవరాలు, దశరథ్ సుమిత్రల కూతురు ఎవరో కాదు సార్, దీప అని చెప్పి చెప్తాడు. ఏంటి, దీపే నా మనవరాలా? మరి ఆ విషయం కార్తీక్ దీపలకు తెలుసా అంటే, తెలుసు సార్, జ్యోత్స్నకు కూడా తెలుసు. ఆ నిజాన్ని నేను ఎక్కడ బయటపెడతానని నన్ను చంపాలనుకుంది జ్యోత్స్న. ఇక దాంతోపాటు దీపని చంపటానికి రెండు మూడు సార్లు ప్రయత్నించింది కూడా. దీప తర్వాత శౌర్య వారసురాలవుతుంది కాబట్టి శౌర్యను చంపే ప్రయత్నం కూడా చేసింది అంటూ దాస్ చెప్పిన మాటలతో ఇక జ్యోత్స్నకి ఎలా చెక్ పెట్టాలా అని శివనారాయణ ప్లాన్ చేయటం మొదలు పెడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.